తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman T V. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు శ్రీ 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 ఆనంద శివకామేశ్వరి సన్నిధానం పీఠాధిపతులు శ్రీ శ్రీ శివకామేశ్వరి ఆనందమయి అమ్మ ఉన్నారు. అమ్మతో మాట్లాడదాం. అమ్మ నమస్కారం.
శ్రీమాత్రే నమః అమ్మ.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
అమ్మ, సంక్రాంతి పండుగల్లో భోగి, సంక్రాంతి, కనుమ, ముక్కనుమ.
అవును,
అయితే ఈ కనుమ ఎంతో విశేషం అని అంటారు కదా, అసలు కనుమని ఎలా జరుపుకోవాలి?
అవునమ్మా,
మాకు తెలిసినంత వరకు మేము చాలా విశేషంగా జరుపుకుంటాము. కానీ అంటే దైవారాధన చెయ్యాలా ఆ రోజు? అసలు విధానం తెలియచేయండి. భోగి రోజు చెప్పారు చాలా బాగా, అలాగే పాటించాము.
తప్పకుండా
సంక్రాంతికి అలా పాటించాము. మరి కనుమకి ఏం చేయాలంటారు?
తప్పకుండా తెలియజేస్తానమ్మా. సుమన్ టీవీ వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా కనుమ శుభాకాంక్షలు. చాలా విశేషమమ్మా. చూడండి, ఇదంతా కూడా ముందేమో ధాన్యం, ధాన్య సంపద. ఆ సంపదని భోగి రోజు చక్కగా తెచ్చుకోవడము, సంక్రాంతి రోజు దానం చేయడము, కనుమ నాడు ఈ ధాన్యం పండించడానికి మనకి సహకరించినటువంటి పశు సంపదని పూజించుకునేటటువంటి రోజు కనుమ.
కదా.
ఆ రోజు ఖచ్చితంగా గోవుకి పూజ చేయాలి. అందుకే చూడండి, గంగిరెద్దులు వస్తూ ఉంటాయి కా తెలుసు, హరిదాసులు గంగిరెద్దులు విన్నారా ఎప్పుడైనా?
అవును, ఆ రోజు. అవును, విన్నామ్మా.
ఇంటి ముందుకు వచ్చి మనం ఏదైనా అడుగుతూ ఉంటే డూడు బస్సు అని అంటారు.
అవును అవును,
మన ఇంట్లో ఉన్న వస్తువులన్నీ ఏదో కొంతగా తృణమో ప్రణమో సమర్పిస్తే మనం చెప్పిన దానికి వాళ్ళు కొన్ని కొన్ని ఇలా అంటూ ఉంటారు.
తల ఊపుతూ ఉంటుంది. అవును.
అంటే భగవంతుడు మనల్ని ఆశీర్వదించాడనడానికి గుర్తమ్మా.
ఆహా,
ఎందుకంటే శివుడి యొక్క వాహనం కదా నంది, నందీశ్వరుడు.
నందీశ్వరుడు. అవును.
ఆయన యొక్క అనుగ్రహం లభించిందని అర్థం. ఆ యొక్క గంగిరెద్దులు రావడము, వాళ్ళు చక్కగా ఇంటింటికి ఆపుకుంటూ వెళతారు ఆ గంగిరెద్దుల్ని. హరిదాసులు అయితే ఆగరు, ఏ ఇంటి దగ్గర అలా వాళ్ళు హరినామ కీర్తన, హరిదాసులు నామకీర్తన చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే, మేము చిన్నప్పుడు వాళ్ళు వెనకాలే పరిగెట్టుకున్నామా.
చేసుకుంటూ వెళ్ళిపోతారు.
మా ఊర్లో ఆయన పెద్ద గవర్నమెంట్ ఎంప్లాయీ అయినా కూడా వాళ్ళ సాంప్రదాయం అనమాట, వాళ్ళ కుల వృత్తి. ప్రతి సంక్రాంతికి ఆయన వస్తారమ్మా హరిదాసులాగా. అసలు వచ్చి మేము ఎంత ఆశ్చర్యపోతామో. ఆర్డీఓ కేడర్లో ఉన్నాడు ఆయన, అయినా కూడా ఆయన ఖచ్చితంగా ప్రతి సంక్రాంతికి వస్తారు మా ఊరికి. ఆ మా ఊర్లో సంచరిస్తూ ఉంటారా అంటే ఆ చూడండి, ఎక్కడ ఆగరు.
గ్రేట్ కదా అలా, నిజం.
మళ్ళీ వెళ్ళి పిలుచుకొస్తూ ఉంటే అక్కడికి వచ్చి మళ్ళీ వాళ్ళు గుప్పెళ్ళతో బియ్యం తీసుకుంటారు. ఆ వంగడం కూడా చిన్న పిల్లలకు కూడా అందేలాగా నెత్తి మీద పెట్టుకుని వంగుతూ ఉంటారు వాళ్ళు.
<laughs> అవును,
అది భలే ఉంటాయమ్మా ఇవన్నీ కూడా. పల్లెటూరులో చాలా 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 చూసామమ్మా మేము.
అద్భుతమైన ఆచారం. <laughs>
ఆ యొక్క అదృష్టం అనుకోవాలి, ఆ పల్లెటూరు వాతావరణంలో పుట్టడం, పెరగడం, అది చాలా ఒక రకంగా చాలా అదృష్టం.
నిజం.
ఇవన్నీ ఇప్పుడు పిల్లలు ఏవి చూడలేకపోతున్నారు.
అవును.
ముఖ్యంగా ఇంకా కనుమ రోజు చేసేటటువంటి చెప్పాను కదా, భోగి రోజు నువ్వుల పిండితోటి ఒళ్ళు నలుచుకోవడము, తర్వాత సంక్రాంతి రోజు చక్కగా అరిసెల్లో నువ్వులు వేసుకోవడం, నువ్వుల ఉండలు దానం ఇవ్వడం, ఇవన్నీ. ఇక ప్రత్యేకంగా కనుమ నాడు ఆ నువ్వుల పిండి అంటే తెలగపిండి అంటారు.
హ్మ్.
ఆ తెలగపిండితో కూర చేయడము, కనుమనాడు మినుము తినాలని చెప్పి గారెలు, బూరెలు, పెసరపప్పు, పానకము, అలాగే తొమ్మిది రకాల కూరగాయలతో చేసినటువంటి కలగాయ పులుసు అంటారు.
హుహు.
పులుసు బెల్లం వేసి పులుసు పెడతారు.
హ్మ్.
ఆ పులుసు ప్రత్యేకించి గ్రామ దేవతకి నివేదన చేస్తారు కనుమనాడు.
ఓహ్!
ఎందుకంటే అమ్మ చూడు, పండగంతా గ్రామంలోనే ఉంటుంది కదా. పంట రావడము, చక్కగా పశువుల్ని పూజించుకోవడము, చక్కగా కుటుంబం అంతా కలిసి ఉండడం, మన మూలాలు పల్లెటూరులే కదమ్మా.
అవును.
ఆ పండగలప్పుడు వెళుతూ ఉంటారు చక్కగా.
హ్మ్.
అందుకని ప్రత్యేకించి ఇది చేసి ఆ రోజైనా వెళ్ళి మీ గ్రామదేవతని దర్శనం చేసుకుని రండి తప్పకుండా. అంటే ఏ ఊరు వాళ్ళు మీ మూలాలు మర్చిపోవద్దమ్మా ఇక్కడ.
హ్మ్.
ఎందుకంటే కొన్ని కొన్ని సాంప్రదాయాలు ఉంటాయి సంక్రాంతిలో.
హ్మ్.
మీ పూర్వీకులు ఏం చేశారో అది ఖచ్చితంగా సంక్రాంతి నాడు చేయాలి. అందుకే సంక్రాంతి అంటేనే చూడండి పెద్దలకు బియ్యం ఇస్తాం.
అవును.
అందుకని మూలాలు మర్చిపోవద్దు. గ్రామ దేవతకి ఇవి నివేదన చేసి చక్కగా ఆవిడ యొక్క ఆశీస్సులు తీసుకొని రండి. సంవత్సరం అంతా కూడా సుభిక్షంగా ఉంటారు, అందులో ఎటువంటి సందేహము లేదు. నేను ప్రత్యేకించి వెళ్ళలేము.
అవును.
ఈ ఇలాంటి సందర్భాల్లో వెళ్ళినప్పుడైనా ఊర్లు గ్రామదేవతను దర్శించుకుని రండి.
హ్మ్. హ్మ్.
మాకైతే ఇప్పటికీ మేము కనుమనాడు నివేదన చేస్తాం అమ్మవారికి.
హుహు.
ఒకవేళ ఇంటికి వెళ్ళలేకపోయినా ఇక్కడే అన్నీ చేసుకొని ఆ అమ్మవారికి పసుపు గౌరీదేవిని చేసుకుని, ఆవిడే మా గ్రామదేవత పోలేరమ్మ, ఆ పోలేరమ్మకి నివేదన చేస్తాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే తప్పకుండా చేయండి అమ్మా.
హ్మ్.
ఎందుకంటే ముందు రాబోయే రోజుల్లో చికెన్ పాక్స్ అమ్మవారు వచ్చిందంటూ ఉంటారు.
హ్మ్.
ఉగాది ముందు కొంచెం వస్తూ ఉంటుంది.
హ్మ్.
స్మాల్ పాక్స్, చికెన్ పాక్స్ ఇవన్నీ కూడా గ్రామదేవతకి ఇవన్నీ చేయడం ద్వారా అలాంటివి ఏమీ లేకుండా చక్కగా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లుతూ ఉంటారు.
హ్మ్.
మరొక్కసారి సుమన్ టీవీ ప్రేక్షకులందరికీ భోగి, సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు. శ్రీమాత్రే నమః.